ఇక విజయనగరం జిల్లా గజపతి నగరంలో రెండో రోజు యూరియా కష్టాలు మొదలయ్యాయి. తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లలో రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా కోసం బారులు తీరారు రైతులు. పహారా కాస్తున్నారు పోలీసులు.
ఇక్కడ ఇస్తారు, లైన్లో ఉండవా బాబు? మీకు ఎక్కడైనా రాశారు.
విజయనగరం జిల్లా గజపతి నగరంలో రెండో రోజు కూడా రైతుల కష్టాల్ని మనం కళ్లారా చూస్తున్నాము. తెల్లవారుజాము నుంచే ఇలా క్యూ లైన్లో రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా కోసం బారులు తీరారు రైతులు. కొన్ని రోజుల నుండి ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఒకవైపు వర్షాలు పడుతున్నాయి, మరోవైపు పంటలు ఎండిపోతున్న పరిస్థితికి వస్తుంది. పంట చేతికొచ్చే సమయానికి ఇలా యూరియా కష్టాలు తమను వెంటాడుతున్న నేపథ్యంలో ఇటు యూరియా కోసం లైన్లలో నుంచోవాలా, పంట పొలాల్లో పని చేసుకోవాలా అంటూ ప్రశ్నిస్తున్నారు రైతులు. ప్రస్తుతం యూరియా సెంటర్లలో గొడవలు జరుగుతూ ఉండడంతో పోలీసులు పహారా కాస్తున్నారు.